జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు, మా డిఎస్పీ గారి సూచనల మేరకు మేము కదిరి టౌన్లో గత సంవత్సరం నుండి వేరు వేరు నేరాల్లో హత్య, హత్యాయత్నం, గంజాయి అమ్మడం, పదే పదే గొడవలకు పాల్పడి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళ విషయంలో గుర్తించి వాళ్ళందరిపైన రౌడీ షీట్ నమోదు చేయాలని ఆఫీసర్ ఇచ్చిన ఉత్తర్వుల మేరకు మేము సుమారుగా 30 మందిని గుర్తించడం జరిగింది. వారందరికీ మీద రౌడీ షీట్ ప్రపోజల్కి సంబంధించి గౌరవ డిఎస్పీ గారికి పంపి వారి దగ్గర నుండి తగిన ఉత్తర్వులు కూడా పొందడం జరిగింది. వీళ్ళందరినీ భవిష్యత్తులో ఎటువంటి నేరాలు చేయకుండా కట్టడి చేసే ఉద్దేశంతోనే షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. వీరు ఎటువంటి తప్పు చేసినా నిరంతరం వారి మీద నిఘా ఉంచడం జరుగుతుంది కాబట్టి అటువంటి అవకాశం లేకుండా చేసేదే ప్రధాన ఉద్దేశము. వీళ్ళతో పాటు గతంలో మా వద్ద సుమారుగా 10 సంవత్సరాలు పైబడి ఎటువంటి కేసులు లేని వాళ్ళ విషయంలో కూడా వాళ్ళను పరిశీలించి తగిన చర్య తీసుకోమని పై ఆఫీసర్ గారు ఉత్తర్వు ఇచ్చారు. దాని మేరకు కూడా డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు వారిని కూడా గతంలో నేరాలు చేయని వాళ్ళు కూడా పాత నేరస్తులు ఎవరైతే ఉండి ఎటువంటి నేరాలు చేయకుండా ఉంటారో వాళ్ళని కూడా పేర్లు తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఓపెన్ చేశామో వీళ్ళందరి మీద కూడా అనునిత్యం పోలీసు నిఘా ఉంచడం జరుగుతుంది. దానికి తగిన చర్యలు తీసుకుంటారు. అట్లాగే కొంతమంది కదిరి టౌన్కు సంబంధించి కొంతమందిని ఎక్కువ నేరాల్లో పాల్గొని పదే పదే తీవ్రంగా నేరాలు చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న వాళ్ళని పీడీ యాక్ట్ విషయంలో కూడా తగిన చర్యలు తీసుకుంటున్నాము. దీనికి సంబంధించి కూడా మా ఆఫీసర్లు మాకు తగిన సూచనలు ఇచ్చారు. అవి కూడా వీలైనంత తొందరలో కంప్లీట్ చేస్తాం.